హాయ్ వ్యూవర్స్, నేను ఇంటర్ చదివే రోజులలో ఖచ్చితంగా చదివే పేపర్ ఏదైనా ఉందంటే ప్రజాశక్తి. 10thలో కూడా ఈనాడు, ప్రజాశక్తి. ప్రజాశక్తి అన్నప్పుడు సిపిఎం పార్టీ వాళ్ళు కొంచెం కమ్యూనిజం భావాలు ఉంటాయి అండ్ ఉన్నది ఉన్నట్టు రాస్తారని అందులో ఆర్టికల్స్ చాలా బాగుంటాయి. కానీ 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రజాశక్తి పార్టీ అండ్ ఇక్కడ వచ్చేసేమో నవ తెలంగాణ అన్నట్టు విడిపోయినట్టుంది. ప్రజాశక్తి ఏపీలో ఉన్నట్టుంది, ఇక్కడ నవ తెలంగాణ. తర్వాత సిపిఐ వాళ్ళది వచ్చేసి విశాలాంధ్ర అండ్ ఇక్కడ వచ్చేసి ఏ పేరుతో అబ్బా వాళ్ళు అంతకుముందు ఏదో పేరుండే దాంతో నడుస్తున్నట్టుంది. అయితే ప్రజాశక్తికి ఏమైందో తెలియట్లా రీసెంట్ టైమ్స్లో. మరి సరైనటువంటి వార్తా విలేకరులు లేరో, లేదంటే మన స్టాండ్ అంటే హిందూ వ్యతిరేక అన్నట్టు అనుకుంటున్నారు, బీజేపీ వ్యతిరేకత మనది అనుకుంటున్నారు, వ్యతిరేకత మనది అన్నట్టు ఫీల్ అవుతున్నారు, అర్థం కావట్లా. దాడి చేసింది వీరరాఘవరెడ్డి అని పిచ్చాడు రంగరాజన్ మీద. వీళ్ళు ఏకంగా RSS దాడి చేయించిందంటూ, హిందూ సంఘాలు దాడి చేయించినాయి అన్నట్టు. ఎవరి మీద దాడి చేశారు? క్రైస్తవుల మీద, హిందూ ముస్లింల మీద. రంగరాజన్ గారేంటి పండితుడు, విద్వాంసుడు, మంచి విద్యావేత్త, ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. అతని మీద విహెచ్పి వాళ్ళు, RSS వాళ్ళు, హిందూ సంఘాలు దాడి చేస్తాయా? రామరాజ్యం అని చెప్పేసి ఆ రాముడి పేరు పెట్టుకుని ఒక సైకో గడవ పిచ్చోడు వాడు దాడి చేస్తే వీళ్ళే దాడి చేశారని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన పేపర్లో ఆర్టికల్ రాయటం అంటే ఏమన్నారండి వాళ్ళని? ఆ ప్రజాశక్తికి శక్తి లేదా? ప్రజలు లేరు వాళ్ళ వెనకాల? ఎందుకు ఈ రకం తయారయ్యారు వాళ్ళు? ఎప్పుడు కూడా ఎటువంటి ప్రెస్ రిలీజ్ చేయనటువంటి విహెచ్పీలు రిలీజ్ చేశారు, RSS వాళ్ళు రిలీజ్ చేశారు. జరిగిన దాడి చాలా ఘోరం, ఇటువంటి వైఎస్ మనం సహించొద్దు అని అన్ని పార్టీల వాళ్ళు ఈరోజు రంగరాజన్ గారికి సపోర్ట్ ఇస్తూ ఆ దాడి చేసిన శిక్షించాలంటూ అంటున్నారు. సో అంతా కూడా వాడు దాడి చేసిన వాడు పిచ్చోడ్రా అన్నట్టు మాట్లాడుతుంటే, వాడు వింతగా ఉన్నాడు అన్నట్టు మాట్లాడుతుంటే, ఈ కమ్యూనిస్టులు అని ఇంకొంతమంది మాత్రం హిందూ వ్యతిరేక శక్తులు మాత్రం RSSకి, బీజేపీకి, విహెచ్కి ముడిపెట్టి వార్తలు రాయటం, వీడియోలు ఇవ్వటం అంటే సెన్స్ ఉందా అసలు వాళ్ళకి? మీరు చెప్పండి, సెన్స్ ఉందా వాళ్ళకి? ఇప్పుడు చూడు, బురద జల్లాలి, బురద జల్లాలి.